అమ్మవారి దగ్గర ఓ లక్షణం ఉంటుంది. ఏమిటా లక్షణం అంటే, అమ్మవారి భక్తుడైనటువంటి వాడు ఎక్కడుండనివ్వండి, వాడు దీనుడై, దీనుడై అంటే తనని తాను రక్షించుకోవడానికి కావలసినటువంటి ఉపకరణము లేనివాడుగా పైకి కనపడినా ఆయనకున్న పెద్ద ఉపకరణం ఏమిటో తెలుసా? పరదేవతా భక్తియే. అమ్మవారి మీద భక్తితో ఆయన ఒక్కటే అంటాడు, అమ్మా అంటాడు. అమ్మా అనగానే ఆవిడ ఆదుకుంటుంది, వెంటనే ఏదో రూపంలో వస్తుంది, వచ్చి ఉత్తర క్షణంలో కాపాడుతుంది. అందుకే అన్నారు శంకరాచార్యులు వారు, అమ్మా దరిద్రులు దేవతలేమో, వాళ్ళు కల్పవృక్షాన్ని పూజ చేస్తే ఎప్పటికో పువ్వు పూసి కాయ కాసి పండు పండి అనుగ్రహిస్తుంది. మేము ఐశ్వర్యవంతులం, మాకు అమ్మ ఉంది, అమ్మ పాదాలున్నాయి.
దొరికినదా ప్రియవరం.